Hi guys, welcome back to my channel. So ఈరోజు ఎక్కడికంటే ఫ్యామిలీతో బయటికి వెళ్తున్నాం. సో టెంపుల్కి అన్నమాట, చిన్న తిరుపతి. మీ అందరికీ తెలిసే ఉంటుంది చిన్న తిరుపతి అంటే ఎంత ఫేమస్ అని. ద్వారకా తిరుమల అని కూడా అంటారు అన్నమాట. సో అక్క బావ వాళ్ళు కొత్తగా కార్ తీసుకున్నారు. సో దాంతో టెంపుల్కి వెళ్ళాలని అనుకున్నారంటమాట. సో అందుకని చెప్పి సాటర్డే కాబట్టి ఈరోజు వెళ్దామని అనుకున్నాము. అండ్ సాటర్డే కాబట్టి చాలా క్రౌడ్ ఉంటుంది. సో అందుకని చెప్పి మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. సో రఘు ఉన్న మామయ్య రాలేదు. సో వాళ్ళకి వర్క్స్ ఉంటాయి కాబట్టి ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఇదేంటంటే నేను ఫస్ట్ టైం అండి చిన్న తిరుపతికి వెళ్ళడం. పెళ్ళైన ఈ త్రీ ఇయర్స్లో ఎప్పుడూ వెళ్ళలేదు. ఇది మాత్రం ఫస్ట్ టైం వెళ్తున్నాను. అందుకని చెప్పి మనం తెలుసుకోవాలి కదా, సో స్టోరీ ఏంటి దేవుడి గురించి, అక్కడ ఇది ఎందుకు ఇంత ఫేమస్ అని చెప్పి తెలుసుకోవాలి కాబట్టి కొంచెం స్టోరీ తెలుసుకున్నాను. సో ఇది వచ్చి మనకి ఎన్టీఆర్ వెటర్నరీ కాలేజ్, చాలా పెద్ద కాలేజ్ అండి ఇక్కడ. సో ఇక్కడ విజయవాడలో ఇది చాలా పెద్ద కాలేజ్. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో, కాంపౌండ్ వాల్ కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది లోపల. సో ఎప్పుడు చూడలేదు, కానీ బయట నుంచి చూస్తే మాత్రం మనకి కనిపిస్తుంది లోపల గ్రౌండ్ కానీ కాలేజ్ కానీ చాలా పెద్దది. సో రఘు ఆఫీస్ కూడా ఇక్కడే. అండ్ మనకు దగ్గరలో కూడా ఎయిర్పోర్ట్ ఉందన్నమాట. సో హైవే ఎక్కేసామండి. సో మనకి ఇది స్టోరీ ఏంటంటే మనకి ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ నుంచి మనకి టూ అవర్స్ పడుతుందండి. Almost two two and half hours time పడుతుంది టెంపుల్కి రీచ్ అయ్యేలోపు. సో ఇది మనకి స్టోరీ ఏంటంటే స్వామివారు ఇక్కడ స్వయంగా వెలిసారు అని చెప్పి అంటుంటారన్నమాట. ఇదేంటంటే ద్వారకా తిరుమలని మనం చిన్న తిరుపతి అని కూడా పిలుస్తూ ఉంటాము. సో ఇదేంటంటే ఇక్కడ ద్వారకా అనే మహర్షి తపస్సు చేసి స్వామివారి సాస్ సాక్షాత్కారాన్ని పొందారన్నమాట. సో స్వామివారి పాదుకలను తాను ఎప్పటికీ పూజించే భాగ్యాన్ని ఇవ్వవలసిందిగా అని స్వామివారిని కోరారన్నమాట. సో దాంతో స్వామి తన పాదాలను అర్చించే భాగ్యాన్ని ద్వారకా మహర్షికి ఇచ్చారన్నమాట. సో అందువలన అని చెప్పి సో మన గర్భాలయంలో స్వామి పాదాలు పుట్టలో ఉంటాయి అన్నమాట, మనకి కనిపించవు. సో మిగతా ఏదైతే పైభాగం ఉంటుందో అది మాత్రం మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ వచ్చేసామండి. మీరు చూసారు కదా ద్వారకా తిరుమల అనే బోర్డు ఉంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. ఆల్మోస్ట్ ఒక fifteen to twenty minutes time పడుతుంది. మనకి చుట్టుపక్కల మొత్తం పామాయిల్ చెట్లు బాగా ఉంటాయి అండ్ వరి చెట్లు కూడా చాలా ఉంటాయి, మీరు చూస్తూ ఉండొచ్చు. సో ఏంటంటే సో ఆ తర్వాత ఏంటంటే ఆ తర్వాత కాలంలో మనకి శేషాద్రి కొండపైన గల ఈ క్షేత్రాన్ని దర్శించిన రామాను రామానుజార్యులు వాళ్ళు కూడా ఉన్నారన్నమాట స్వామివారు. సో ఆ పాదుకలను దర్శించే భాగ్యం భక్ భక్తులకు కల్పించడం కోసం స్వయంభూ మూర్తి వెనుక మరో నిలువెత్తు మూర్తిని ప్రతిష్ఠించి చేయించారన్నమాట. మీరు చూడొచ్చు, ఇది మాత్రం ప్రస్తుతం అయితే భక్తులు దర్శించుకుంటున్న ఈ ఆలయం పదిహేడవ శతాబ్దంలో నిర్పి నిర్మించిందని తెలుస్తుందన్నమాట. సో అంటే ఎప్పటిదో సెవెంటీన్త్ సెంచరీ అంటే ఇప్పటిది కాదు కదా. మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి మన పోలవరం ప్రాజెక్ట్. సో ఎప్పుడు టీవీలో చూడడమే కానీ లైవ్గా ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం చూడడం. సో అసలు వాటర్ అనేదే లేదు, కంప్లీట్గా ఎండిపోయి ఉంది. సో దానికి ఎప్పుడు టైం వస్తుందో చూడాలి. సో చాలా ఫేమస్ అండి ఇది, ఈ టెంపుల్ మాత్రం. వింటూనే ఉంటాను, చాలాసార్లు విన్నాను. కానీ లాస్ట్ టైం డిసెంబర్లో బావ వాళ్ళు వెళ్ళారు. కానీ ఏంటంటే ఆ టైంలో మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి వెళ్ళలేదు. సో ఈసారి మళ్ళీ వచ్చిందన్నమాట. సో అది కూడా విఐపి దర్శనం దొరకడం చాలా గ్రేట్. సో నేనైతే లక్కీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నాను, that VIP దర్శనం దొరికింది. సో మా అక్క బావ వల్ల అండ్ నైబర్ అంకుల్ వల్ల, ఆ అంకుల్ పేరు నాకు తెలీదు, సో ఫస్ట్ టైం చూసాను అన్నమాట. So so thank you uncle, so V I P దర్శనం చేయించినందుకు. లేకపోతే మాత్రం because Saturday కాబట్టి చాలా క్రౌడ్ ఉంటుంది కదా. సో ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్ మనకి టెంపుల్ లోపలికి. సో చాలా పెద్దగా ఉంది అండ్ చుట్టుపక్కల అయితే చాలా గ్రీనరీ ఉంది. అండ్ ఇదంటే ఒక చిన్నపాటి ఊరులాగా ఉందన్నమాట. సో ఇదైతే కొంచెం సిటీ లోపలికి అన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే మాత్రం మనకి ఏం చెప్పారంటే కంప్లీట్గా పొలాలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, ఎక్కువ ఏమీ ఉండదు అని చెప్పేసి. సో ఇది మాత్రం మనకి అమ్మవారి టెంపుల్ అని చెప్పారన్నమాట అత్తయ్య. సో అది మాత్రం మనకి వెళ్ళే టైం లేదు, వెళ్ళలేదు లోపలికైతే, because మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి కాబట్టి. సో అటు అమ్మవారి దగ్గరికి వెళ్ళలేదు. మనకి ఇక్కడే మనకి కొబ్బరికాయలన్నీ చాలా ఉన్నాయి, కొబ్బరికాయలు, పూలు, పండ్లు అని చెప్పి లైన్గా షాప్స్ ఉన్నాయి. సో మనకి ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. సో ముందే అన్నీ కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. మనకి ఇక్కడ చాలా రకాల ఫ్రెష్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా అమ్ముతున్నారు. సో ఇక్కడికి ముందుకు వచ్చేసరికి మనకి టోల్ గేట్ ఉందన్నమాట ఇక్కడ. సో తీసుకుంటున్నారు ప్రతి అండ్ టూ వీలర్కి కూడా మనకి వాళ్ళు టికెట్ తీస్తున్నారన్నమాట. ఫోర్ వీలర్స్కి కూడా ఉంటుంది. సో చాలా క్రౌడ్ ఉంది. సో ఇక్కడే మనకి ఇక్కడైతే మాకు ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ టైం పట్టింది, చాలామంది ఉన్నారు. అండ్ that Saturday కాబట్టి ఇంత రష్ ఉన్నా కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. అండ్ చూడాలి లోపల ఎలా ఉంటుందో. ఇక్కడ చూడొచ్చు, మాకు ఆల్మోస్ట్ టైం పడుతుంది. ఇక్కడ నుంచి అంటే మనకి నాకు తెలిసి ఇది నడకదారి అనుకుంటా. సో పక్కన మంచిగా షెడ్ లాగా వేశారు. సో అందరు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా లోపలికి ఎంత అంటే ఎంత దూరం ఉంటుందో తెలీదు. వచ్చేసామండి ఆల్మోస్ట్.
సో ఇది జంట గోపురాలని అంటారన్నమాట. సో ఫస్ట్ టైం అండి జంట గోపురాలు చూడడం అన్నమాట. సో మేమైతే ఇక్కడ దిగేసాము. సో బావ వెళ్ళి పార్కింగ్ చేసి వస్తారన్నమాట. కొంచెం పార్కింగ్ ముందుకెళ్ళాలి. సో అక్కడైతే మనకి అన్ని వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు, చాలా ప్లేస్ ఉంటుందని చెప్పారు. అందరైతే ఇక్కడే దిగేస్తున్నారండి. మేమైతే ముందుకెళ్తున్నాము. సో ముందుకెళ్ళి అక్కడ మనకి చెప్పులు కూడా విప్పేసి అక్కడ టోకెన్ ఇస్తారన్నమాట. టోకెన్ తీసేసుకొని ముందుకెళ్ళి వెయిట్ చేయాలి సో బావ వచ్చే వరకు. సో మేమైతే వెళ్తున్నాము. అయితే చెప్పులు ఈడవాలండి ఎంత చెప్తున్నారు రేట్, అసలు ఆగట్లేదు వాళ్ళు మాత్రం అరిచేస్తున్నారు, రండి రండి అని చెప్పి తొందరగా చెప్పులు ఇచ్చేసి వెళ్ళాలి వెళ్ళాలి దారిలో ఉండొద్దని చెప్పి అరుస్తున్నారు బాగా. సో అందుకని చెప్పి బావ వచ్చేస్తే మళ్ళీ ఇవ్వచ్చు అని చెప్పి మేము ముందుకు వచ్చేసాము. సో ఈ జంట గోపురాలు మాత్రం చాలా బాగుంది, డిజైన్ కానీ స్ట్రక్చర్స్ కానీ చాలా బాగుంది. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం బావ వస్తున్నాడు అని చెప్పి చూస్తున్నాము. నేను వెళ్ళి అక్కడ బొట్టు కూడా పెట్టించుకో పెట్టించుకుందామని అనుకుంటున్నాం, because నాకు చాలా ఇష్టము. సో ఈ బొ బన్నీగానికి పెట్టించాను. సో వాడు ఎక్కువసేపు ఉంచుకొని కూడా ఉంచుకోలేదు, వెంటనే పోయింది వాడికి. సో నేను కూడా పెట్టుకున్నాను అన్నమాట. సో చాలా ఇష్టం ఇక్కడ కానీ మన పెద్ద తిరుపతిలో కానీ ఇలా బొట్టు పెడతారు. సో నేను మాత్రం అది మ్యాక్సిమం మిస్ అవ్వను, కంపల్సరీ పెట్టించుకుంటాను, చాలా ఇష్టం కాబట్టి. సో బాగా వచ్చేస్తున్నారు. సో మేము ఇంకా వెళ్ళాలండి. చాలా క్రౌడ్ అయితే చూస్తున్నారు కదా, చాలా ఉంది, ఇంకా వస్తున్నారు కూడా. ఎండ మాత్రం ఒక రేంజ్లో ఉంది. టైమ్ టైం వచ్చేసి టెన్ టెన్ అలా అయిపోతుంది. సో అయినా కూడా మార్నింగ్ మేము స్టార్ట్ అయినప్పుడే ఎండ మాత్రం అప్పుడే చాలా ఉంది. సో ఇప్పుడైతే ఇంకా చాలా వేడిగా ఫుల్ ఎండ కొడుతుంది. అండ్ పైన షెడ్ ఉంది కాబట్టి మనకి సరిపోయింది, లేకపోతే మాత్రం అమ్మో ఎలా ఉండేదో ఏంటో. సో మొబైల్స్ అయితే మేము మనకి ముందు సబ్మిట్ చేయాలండి. సో ఇవి పక్కన వచ్చి మనకి కంప్లీట్గా షాప్స్, మనకి జ్యూసెస్ ఉన్నాయి, ప్లస్ మిగతా అన్నీ మన బొమ్మలు అవి ఇవి అన్నీ దేవుడి ఫొటోస్ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. సో అవి వచ్చి మనం తర్వాత షాపింగ్ చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ముందుకి మీరు అక్కడ చూస్తున్నారు కదా, సో అక్కడ మనకి మొబైల్స్ తీసుకుంటారు, మొబైల్స్ సబ్మిట్ చేయాలి. సో నేనైతే తర్వాత ఏమనుకుంటున్నామంటే దర్శనమై వచ్చాక మళ్ళీ ఒకసారి వెళ్ళి వీడియో తీసుకోవచ్చు లోపల అని చెప్పి అనుకున్నాము. సో అందుకే ఇక్కడ మొబైల్స్ అయితే ముందుగా సబ్మిట్ చేస్తున్నాము. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం విఐపి దర్శనంకి వెళ్ళడం చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అండ్ చాలా హ్యాపీ అండ్ పీస్ఫుల్గా ఉన్నాము. సో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ వీళ్ళందరూ పిల్లలు అందరూ డ్యాన్స్ కోలాటాలు ఆడుతున్నారు. సో చాలా బాగా చేశారు డ్యాన్స్ అయితే. సో నాకు బాగా నచ్చింది. లాస్ట్ ఒక బుడ్డోడు ఉన్నాడు ఇక్కడ, వాడిని అడిగాను ఈ అబ్బాయిని కోలాటాలు ఇవ్వరా నేను కూడా ఆడతా అని చెప్పి. సో వాడు అస్సలు ఇవ్వలేదు, కానీ డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు, మంచిగా బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నారు పిల్లలు. సో చాలా బాగుంది. చాలాసేపు అందరు చూడొచ్చు, అందరు మంచిగా వీళ్ళ డ్యాన్స్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారు.
సో ఇక్కడైతే ప్రతి ఒక్క పిల్లర్స్ మీద మన దేవతలు, దేవుళ్ళు, I mean విగ్రహాలు ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. సో ఇవన్నీ వీడియోస్ తీసుకున్నాం అన్నమాట. ఈ డ్యాన్స్ మాత్రం పిల్లలైతే చాలా బాగా చేశారు, మెచ్చుకోవాలి అని చెప్పాలి. భలే ముద్దు ముద్దుగా ఉన్నారు అందరూ, వాళ్ళ డ్రెస్సింగ్ కానీ అబ్బాయిలు అమ్మాయిలు కానీ. సో మధ్యలో ఉన్న వాళ్ళు మనకి I mean చెప్తున్నారన్నమాట. సో ఇన్ని టైమ్స్ ఈ స్టెప్ ఆ స్టెప్ అని చెప్పి చెప్తున్నారు. సో పైన చూసారా, సో డిజైన్స్ కానీ మనకి పిల్లర్స్ కానీ చాలా బాగుంది. సో ఇంకా వెళ్తున్నారు, సో జనాలు వెళ్తున్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. సో ఫ్రీ అనేది లేదండి, ఇంకా లోపల గొడవ కూడా పెట్టుకుంటున్నారు అన్నమాట. సో మేము వెళ్ళాలి మేము వెళ్ళాలి అని చెప్పి గొడవ కూడా పడుతున్నారు. సో మేమింత మేమింత నా స్థాయి అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు కొందరు. కాకపోతే దేవుడి దగ్గరకు వచ్చి స్థాయి అది ఇది అని చెప్పి మాట్లాడడం మాత్రం చాలా తప్పు. సో ఆయన దగ్గరికి ఏ కోటీశ్వరుడు వచ్చినా కూడా ఆయన పేదవాడితోటే సమానం. సో అందరూ పేదవాళ్ళే దేవుడి ముందు. సో అది అని చెప్పి దేవుడి ముందు అలా గొడవ పడ్డము, స్థాయి రేంజ్ అని చెప్పి మాట్లాడడం మాత్రం చాలా తప్పు. సో పెద్ద ఏజ్లో పెద్దవాళ్ళు అయ్యుండి కూడా అట్లా మాట్లాడడం కొంచెం చీప్గానే అనిపిస్తుంది అన్నమాట. సో ఎక్కడేం మాట్లాడాలో తెలియట్లేదు వాళ్ళకి. సో అందుకని చెప్పి వదిలేసాము. ఇంకా ఆపకపోయి పక్కన వాళ్ళు ఆపకపోయి ఉంటే ఇంకా బయటకు వచ్చే వరకు కూడా గొడవ పడుతూనే ఉండేవాళ్ళేమో. సో అందుకని చెప్పి మాకైతే దర్శనం బాగా జరిగింది. సో ఇంకా మేము రిటర్న్ అవ్వాలి, because ఎండ మాత్రం ఒక రేంజ్లో ఉంది. మీ వీడియో అయితే బాగా తీసుకున్నామండి. సో బయటకు వచ్చేసాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మనకి ప్రసాదాలు లడ్డూలు అవి అమ్ముతారు. సో అవి తీసేసుకోవచ్చు. సో ఇది మనకి ఇంకో ఎంట్రన్స్ అన్నమాట. సో దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు ఇదొక ఎంట్రన్స్. సో చాలా బాగుంది. సో మనకైతే ఇక్కడ టెంట్ వేశారు కదా, అది కూడా దేవుడి దర్శనానికండి, నా ఫ్రీ దర్శనం అంటారు కదా. సో అది లోపల లైన్స్ అన్నీ ఫుల్ అయి ఉన్నాయండి చాలా అక్కడ. సో అందులో మాత్రం వెళ్ళుంటే ఆల్మోస్ట్ మనకి two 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 and half hours time పడుతుంది దర్శనం అయ్యి వచ్చేసరికి. సో మేమైతే మంచిగా మనకి ఇక్కడ నడవడానికి మంచిగా అది మనకి మ్యాట్ లాగా వేశారు, రెడ్ మ్యాట్ లాగా. అండ్ ప్లస్ దాని మీద మళ్ళీ వాటర్ కూడా చల్లుతూ వచ్చారన్నమాట, because చాలా వేడిగా ఉంది, కాళ్ళు కాలిపోతున్నాయి కాబట్టి. సో అదొక మంచిగా మంచి పని చేస్తున్నారన్నమాట వీళ్ళు. సో ఇక్కడికి వచ్చేసి మా బావ వాళ్ళు అటు షాప్స్లోకి వెళ్ళారు, because పిల్లలు బొమ్మలు బొమ్మలు అని చెప్పి అరుస్తున్నారు కాబట్టి. సో మేము కూడా వెళ్ళాము. వాళ్ళు ముందే వెళ్ళిపోయారు, మేము మాత్రం వెనుకున్నాం, ఎందుకంటే అత్తయ్య వాటర్ తాగుతున్నారని చెప్పేసి. సో లోపలికి వచ్చాం. ఫొటోస్ అయితే చిన్న చిన్న స్టాట్యూ స్టాచ్యూస్ దేవుళ్ళు అయితే చాలా బాగున్నాయి. బట్ రేటు కూడా అలానే ఉంది, చాలా రేటు మాత్రం బాగా చెప్తున్నారు. Because మనం ఎక్కడికి వెళ్ళినా ఏ టెంపుల్స్కి వెళ్ళినా మాత్రం రేట్స్ అయితే ఆ రేంజ్లోనే ఉంటాయి.
అదేంటంటే ఇంకా స్పెషల్ ఇక వాటి స్పెషల్ అని చెప్పి చెప్పొచ్చు. ఇక్కడ వచ్చి మనకి కూల్ డ్రింక్స్, బిస్కెట్స్ ఉన్నాయి పాపం పిల్లల కోసం అని చెప్పి. సో బావ వాళ్ళు తీసేసుకున్నారు పిల్లలకి బొమ్మలు. ఇక తర్వాత మేము మెల్లిగా స్టా మెల్లిగా వెళ్తున్నాం. ఇంకా స్టార్ట్ అయ్యి మళ్ళీ వెళ్ళాలి కాబట్టి మళ్ళీ పార్కింగ్ ఏరియాకి వెళ్ళాలి నడుచుకుంటూ. సో కారు కొంచెం దూరం ఉందన్నమాట, పార్కింగ్కి వేరే ప్లేస్ ఉంది. ప్లస్ అక్కడ కూడా ఇంకేదో కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి అన్నమాట. మేబీ ఇంకేమైనా ఎక్స్పాండ్ చేస్తారో ఏంటో తెలీదు, చూడాలి తర్వాత. సో మళ్ళీ ఇంకెప్పుడు వస్తామో తెలీదు, బట్ చూడాలి, రావాలి. సో చాలా బాగుంది కాబట్టి చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది దేవుడి దర్శనం అయ్యాక. సో బయటకు వస్తే మనకి ఇక్కడ గోశాల ఉందండి. సో ఇక్కడ కూడా మనకి అంటే నార్మల్గా చూసి రావచ్చు, దానికి ఏం టికెట్స్ ఉండవు. బట్ ఏంటంటే సో ఆవులకి ఏదైనా ఫుడ్ పెట్టాలంటే మాత్రం తీసుకుంటున్నారు టికెట్, హండ్రెడ్ హండ్రెడ్ ఎబో ఉంటుందన్నమాట. సో మామూలుగా అయితే మేము సో ఆవులను చూసి రౌండ్ ఒక రౌండ్ వేసుకొని వచ్చేసి ఆ తర్వాత మనకి అక్కడ కృష్ణుడి విగ్రహం ఉంది చూసారా. సో అక్కడికి కూడా వెళ్ళాలి, వెళ్ళి దండం పెట్టుకొని అర్చన చేయించుకొని రావాలి. సో అదే చూస్తున్నాము. సో నాతో పాటు అక్క కూడా వచ్చింది, అక్కను మా సన్నీ <laughs> బన్నీగాడు ఇద్దరు వచ్చారు. సో మా అత్తయ్య మాత్రం వెనకే ఉన్నారు, రమ్మంటే రాలేదన్నమాట, వెళ్ళి రండి అని చెప్పారు, కానీ చూడాలి. సో అక్క అక్క అర్చన చేయించుకుందన్నమాట. చేయించుకోవడానికి వెళ్ళింది, బట్ ఏంటో తెలీదు. సో నా దగ్గర చేంజ్ లేదు, క్యాష్ లేదన్నమాట, మొబైల్లోనే ఉంది. అక్కడ ఏమో మనకి ఫోన్పే అవి ఇవి అంటే స్కానర్స్ లేవు, మా దగ్గర నా దగ్గర ఏమో క్యాష్ లేదు. సో అందుకని చెప్పి మళ్ళీ అత్తయ్య దగ్గరికి వెళ్ళాను. అత్తయ్య కాయిన్ ఇచ్చారన్నమాట, టెన్ రూపీస్ కాయిన్ ఇచ్చి అర్చన చేయించుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో అక్కడ మేము ఇంకా చెప్పులు తీసుకోలేదు, చెప్పులు తీసుకోవాలన్నమాట. మనీ పే చేసి సో అది తీసేసుకున్నాము. సో తీసుకున్నాక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే నాకు తెలిసి ఫస్ట్ వచ్చిన వాళ్ళు పార్కింగ్ చేసినట్టున్నారు, సంథింగ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు ఉంటారన్నమాట. సో వాళ్ళ వెహికల్స్ ఉన్నాయి ఎక్కువ. సో ఇక్కడైతే ఇక్కడ నుంచి అయితే మనం పార్కింగ్ ఏరియాకి నడుచుకుంటూ వెళ్ళాలండి. సో ముందుకి సో ఇది ఒక పార్కింగ్ ఏరియా మనకి. మొత్తం కంప్లీట్గా కార్స్ పార్క్ చేశారు, బట్ ఇలాంటి చెట్లు మాత్రం అసలు లేవు, అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. సో ఫుల్ వేడి అండి, ఎంత వేడియో. మేము ఎక్కేసరికి almost like quarter to twelve అలా అయిందన్నమాట. చాలా వేడిగా ఉంది కారు లోపల కూడా ఫుల్ వేడి, ఫుల్ ఎండ, ఒక రేంజ్లో ఉంది ఎండ మాత్రం. Because ఏంటంటే అక్కడ చల్ అంటే టెంపుల్ లోపల అయితే చల్లగా ఉంది, ప్రశాంతంగా ఉంది. బట్ ఏంటంటే మనం బయటకు వచ్చాక మాత్రం మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియా కానీ అక్కడ చెట్లు లేవు. సో అదన్నమాట. ఇక్కడికి వచ్చేసి మేము ముందే చూసాము పనసకాయలు, అక్కడ ఏంటంటే వాళ్ళు కట్ చేసి ఇస్తున్నారు. సో బాగా చూసుకోలేదు, ముందుకు వచ్చేసాము. ఆ తర్వాత ఏంటంటే కాయ కాయ అమ్ముతున్నారన్నమాట. సో అలా అయితే మనం తీసి కట్ చేయలేము కాబట్టి సో కట్ చేసినవి తీసుకుందామని ఇంకా ముందుకు వస్తుంటే లాస్ట్ ఫైనల్గా ఈ షాప్ కనిపించిందండి, తీసుకున్నారు అక్క వాళ్ళు.
సో ఓన్లీ ఇవేంటి మన పనసకాయలు మాత్రమే తీసుకున్నారన్నమాట. మిగతా కొబ్బరి బొండాలు అవి ఇవి ఉన్నాయి. సో అవి ఏం తీసుకోలేదు. అండ్ అక్క వాళ్ళకి ఇష్టం కాబట్టి వాళ్ళు తినేసి ఎంజాయ్ చేశారన్నమాట. నేను తినలేదు. So thank you guys, please subscribe to my channel.